Hi, this is Hariprasad Machpalli. Welcome to my channel Know Your Farmers. ఈరోజు మనం యోగి వేమన యూనివర్సిటీ దగ్గర ఉన్న కడప జిల్లాలోని natural goat and sheep farm దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మహేష్ రెడ్డి గారు గోట్ అండ్ షీప్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇతను షెడ్ ఎలా చేశారు, ఎన్ని జీవాలు మేపుతున్నారు అనేది సమాచారం అయితే.
చెక్కతో వేసుకోండి లేదా సీట్లతో, ప్లాస్టిక్ సీట్లతో వేసుకున్నా కూడా హైట్లోనే వేసుకోవాలి.
ఓకే, అంటే ఎంత హైట్ ఉండొచ్చు?
చెక్కతో వేసుకో 7 ఫీట్ ఉంటే సరిపోద్దన్న.
ఒక 3 ఫీట్
ఈ హైట్ ఉండాలి మినిమం.
అంత హైటా? ఓకే, అట్లే వేయాలి చెక్కది కూడా.
అందరు ఎలివేటెడ్కి ఎట్లా వేస్తామో అట్లే వేయాలి చెక్కతో అయినా కూడా. ఎందుకంటే
ఇప్పుడు చాలా మంది ఫార్మర్స్ చూస్తుంటాం కదా, ఒక చెక్కది ఒక 1 ఫీట్ 2 ఫీట్ వరకు కదా.
వేస్తారు వాళ్ళు, ఎక్కువ పెట్టరు కదా.
అవును,
20-50 అనిమల్స్ వేసుకొని 20-30 అనిమల్స్తోనే పెడతారు.
అదే స్టార్టింగ్ వాళ్ళు అంతే కదా చేస్తారు.
కట్టేసి కట్టేసి మేపుతుంటారు.
అవును,
లోపల దాంతో క్లీన్ చేస్తూ ఉంటారు. ఇట్లా లోపల క్లీన్ రేకుతో ఉంటుంది కదా, రేకుతో క్లీన్ చేస్తారు.
అవును,
కానీ కింద ఆరదు వర్షాకాలంలో, అది ప్రాబ్లం అవుతుంది.
ఓకే ఓకే.
దీంట్లో షీప్స్కి అయితే బెస్టే. ఆరకుండా ఏదన్నా ప్రాబ్లం ఉందనుకో, దొమ్మ రోగం అందుకు రావడము ఇలాంటివి వస్తాయి.
అంటే కింద అది పెంట ఇది వదులుతూ ఉంటారు కాబట్టి దాని అమోనియా.
నేను అదే ప్లాన్ చేశాను రీసెంట్గా, కార్పెంటర్తో అందుకు మాట్లాడి నేను.
ఓకే,
కానీ హెవీ కాస్ట్ చెప్తున్నాడు, 50,000 దానికే అవుతుందని.
50,000 ఏంది ఇది మొత్తానికి? 30 by 40కి
మొత్తానికి కాదు, ఓన్లీ సైడ్కే ఇట్లా 4 ఇట్లా ఒక 90 వస్తుంది అనుకోండి, 80 వస్తుంది అనుకోండి.
సైడ్కే. ఓకే,
ఈ 4 ఇట్లా తీసేస్తే దానికే 50,000 అవుతుంది అంటున్నాడు, లేబర్ ఛార్జెస్ సహా మొత్తం అంతా.
ఓకే ఓకే.
ఎందుకులే అని దానికి చేయలేదు. ఇంకా చూస్తే బయటే వర్షం అన్నప్పుడు అందుకు బండలు ఉంటాయి కదా, మట్టి వచ్చి కొంచెం హైట్ బండలు పెట్టి చేద్దాంలే అని ఉన్నాను.
అవును, ఉంటుందంటారా అంత ఈజీగా బండల పైన అయితే?
పడుకో మనకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇవి కింద తడసద్దు అనమాట, దీని బాడీ అంతా వర్షంలో.
ఎందుకంటే బాడీ తడచకూడదు.
అందుకు వర్షం పడినప్పుడే వెళ్ళాలి బండల్లోకి. నార్మల్గా అయితే ఇట్లా పడుకోవాలా, కింద తడి ఉన్నప్పుడు బండల మీదకి పంపించేదానికి మన కాన్సెప్ట్.
ఓకే,
ఇక్కడ వేయము, అక్కడ ఇక్కడ ఓన్లీ నైట్ టైం పడుకోబెడతాము, డే అంతా ఆరాలా.
అచ్చా, అదే అదేలేండి, అంతేలేండి.
మెయిన్ మన కాన్సెప్ట్ మనం పెంచి ఇవ్వడమే కాకుండా మెయిన్ ఎవరన్నా కస్టమర్స్ మన ఫామ్ల వాళ్ళు కానీ, ఫామ్ పెట్టుకునే వాళ్ళు కానీ, ఇంటి దగ్గర 10, 20, 5, 10, 2, 3 మేపుకునే వాళ్ళు అయినా కూడా 365 days supply చేస్తాము.
ఓకే, ఓకే, పిల్లలు, kids.
కిడ్స్ 20 నుంచి 22, 25 ఆ సైజు నుంచి లైవ్ వెయిట్ ప్రకారం ఇస్తాం 400తో.
Okay, only fattening purpose.
Fattening purpose, cutting purpose అయినా 365 days available.
Okay, 365 okay,
ఇంకా మీకు ఏదైనా రిక్వైర్మెంట్ సైజులు కావాలి అని చెప్పినా కూడా 1 వీక్ ముందు మనకు ఇంటిమేషన్ ఇస్తే ఆ సైజులు తీసుకొని వచ్చి, అవి చిన్న కిడ్స్ అయితే 15 కేసు 20 బిలో అయితే లైవ్ వెయిట్ ప్రకారం ఇవ్వలేము, ఎవరు ఇవ్వలేరు అవి.
okay, ఇవ్వలేం, పీసులు లెక్కన ఇవ్వాల్సింది. అవును, వాస్తవమే.
30 కేసు కూడా ఇవ్వలేరు లైవ్ వెయిట్ ప్రకారం అయితే.
అవును, ఓకే,
మనం ఇస్తున్నాం 20 అబౌట్ అయితే 22, 23, 24, 25 ఈ సైజులు అయితే లైవ్ వెయిట్ ప్రకారం ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తారు. లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది మన దగ్గర?
400 live weight, 400 live.
400.
Bulk మీద తీసుకుంటే ఇప్పుడు 75 ఆర్డర్ వచ్చింది, అవి అయితే 390, 380తో ఇచ్చేస్తున్నాము.
okay, అవునా, ఓకే, ఇచ్చేస్తున్నారు.
మినిమం ఒక 50 తీసుకుంటే తగ్గిస్తాము.
కొద్దిగా ప్రైస్ తగ్గిస్తారు. ఓకే,
నాకు క్వాలిటీని జీవం మనకి ఎంత పడుతుందని చూసుకొని తగ్గించేస్తాం.
ఓకే. సో అన్నిటికీ అయితే ఇదే ఫౌడర్స్ ఉంటుంది, ఇదే సప్లిమెంట్స్ ఉంటాయి, అన్నిటికీ ఇదే ఉంటుంది.
ఏ దానికైనా ఇదే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఎవరికైనా ఫామ్ల వాళ్ళకి ఇచ్చేటప్పుడు వ్యాక్సిన్లు, డివార్మింగ్లు చేసి కూడా ఇస్తాము.
అన్నీ చేయిస్తారు. ఓకే, ఓకే ఓకే, సూపర్.
అడిగితే వాళ్ళు రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకి మామూలుగానే చేస్తాము.
అవును, హెచ్ఎస్
పీపీఆర్ వ్యాక్సిన్ తెచ్చిన ఇవంటే బక్రీద్ సేల్స్ కోసం అని పెట్టాం. దీంట్లో ఒక 60 వాటికి చేయలేదు, మిగిలిన ఒక 50 వాటికి చేసాము.
ఇంకా చేయలేదు. ఏమి హెచ్ఎస్ చేయలేదా?
పీపీఆర్ వేసాము, హెచ్ఎస్ఐ లేదు.
హెచ్ఎస్ లేదు.
పీపీఆర్ వేసాము, నిక్లోజనైడ్తో డివార్మింగ్ చేసాము, నట్టలు లేకుండా.
ఓకే ఓకే, కనపడుతున్నాయి, చాలా హెల్తీగా ఉండే పిల్లలు కూడా.
ఇప్పుడు 75 ఇచ్చే అయినా కూడా పీపీఆర్ వ్యాక్సిన్ పెండింగ్ ఉండే వాటికి వేసేసి ఆల్రెడీ డివార్మింగ్ ఐవర్మెక్టిన్తో చేయాలి. నిన్న ఏదో క్లైమేట్ కూల్గా ఉంటే చేయలేదు, రేపు చేయాలి.
ఓకే ఓకే
ఆయనకు 75 వాటికి ఐవర్మెక్టిన్తో డివార్మింగ్ చేసి ఇచ్చేయాలి.
ఓకే, అది కమిట్మెంట్.
అది కమిట్మెంట్.
ఓకే, సో ఇక్కడైతే మాత్రం మీకు 365 days ఎవరు వచ్చినా సరే, ఎన్ని వచ్చినా సరే మీ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
మేకపోతైనా పొట్టేలైనా ఏదైనా కూడా అవైలబుల్ పెడతాము. పెద్ద సైజులైనా బిగ్ సైజులైనా 365 డేస్ పెట్టాలని కాన్సెప్ట్.
కేజీ చేస్తారు. ఇప్పుడు బక్రీద్ కూడా మీ దగ్గర ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి?
బక్రీద్ దగ్గర మెయిన్ ఉన్నాయన్న మన దగ్గర 35 కేసు, 34, 35 ఉన్నాయి.
ఉన్నాయి.
400తో ఇచ్చేస్తున్నాము.
ఓకే.
పెద్దవి 420తో ఇచ్చేసాను. మిగిలిన 35 to 30 KS ఉన్నాయి కదా, 400తో ఇచ్చేస్తున్నాము.
అవును. ఓకే
బల్క్ మీద 10, 15 తీసుకుంటే 10 రూపీస్ తగ్గిస్తాను.
ఓకే, ఎక్కడి నుంచి తెస్తూ ఉంటారు మామూలుగా మీరు ఇవన్నీ?
మనము మైదుకూరు సంత, వేంపల్లి, పులివెందుల, మన లోకల్ షిప్స్ అన్నీ అక్కడ తెస్తాము.
ఓకే ఓకే,
ఇంకొంచెం నెల్లూరు జుడిపి ఇవి కావాలంటే కొన్ని గూడూరులో
విజిట్ చేస్తూ ఉంటారు ఫార్మ్స్ అయితే, ఫార్మ్స్ సంతలన్నీ విజిట్ చేసి.
ఫార్మ్స్లలో లోకల్ మనకి ఎక్కడ అవైలబుల్ ఉండి మనకు క్వాలిటీ ఉందంటే కొన్ని తాడిపత్రిలో తెచ్చాము.
ఓకే,
ఫామ్లో అవైలబుల్ ఉంటే మామూలు రైతు దగ్గర ఇట్లా తెస్తుంటాము.
అదేలేండి. ఓకే, అవునండి.
అనంతపురం మార్కెట్.
ఫ్యాన్ ఇప్పుడు ఆన్ చేస్తూ ఉంటారు ఈవినింగ్ టైం అయినా మళ్ళీ నైట్ టైం అయినా ఆరడానికి మాత్రం మామూలుగా?
మనం బేసిక్గా ఏంటంటే మనం షెడ్లో తోలడం లేదు.
ఓకే,
వర్షం పడుతుంది కదా, క్లైమేట్ బయట వేడిగా ఉన్నప్పుడే లోపల తోలినప్పుడు ఆన్ చేస్తాం ఫ్యాన్స్, 2 ఫ్యాన్స్ ఆన్ చేస్తాం.
అవును, ఆన్ చేస్తారు. అదే ఓపెన్గా ఉంది కాబట్టి మీకు అంత అవసరం కూడా రాకపోవచ్చు మ్యాక్సిమం.
ఈ ఓపెన్ ఏరియా కాబట్టి ఆరిపోతుంది త్వరగానే.
ఆరిపోతుంది తొందరగానే ఆరిపోతుంది. ఈ వెయిట్ మిషన్ పెట్టారు, ఇదేనా వెయిట్ మిషన్ మన దగ్గర ఉండేది?
వెయిట్ మిషన్ ఇది.
ఓకే, ఎలక్ట్రానిక్ తెచ్చారు మీరు ఇది. మరి మామూలు అయితే కేజ్ టైప్ అయితే మీకు కొద్దిగా బాగానే ఉంటుందా? కేజ్ ఓకేనా? ఇది మేలా మనకు మామూలు ఇది గ్రౌండ్
ఏది మనకు మామూలుగా గ్రౌండ్ వచ్చేసి ఫామ్లలో ఎక్కడ గ్రౌండ్ ఏం బెటర్, ఇలాంటి హ్యాంగింగ్దే పెడుతుంటారు.
చాలామంది అదే కొంటారు. అదంతే సుమారు ఒక 10,000 8,000 కూడా ఖర్చు పడుతుంది.
అదైతే ఈజీ అనేసి మన దగ్గర ఎప్పటి నుంచో ఇదే ఉండింది, ఇదే ఇచ్చేస్తున్నాం.
ఓకే, అక్యురేట్గా వస్తుంది అది? అక్యురేట్గా ఒక 90% 95% అక్యురేట్గా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్ 35 కేస్ 35కి 36కి మధ్య ఉండింది అనుకోండి, మనం 36 ఏం తీసుకోము, 35 తీసుకుంటాం, 35 తీసుకుంటాము యావరేజ్.
ఓకే, 35 తీసుకుంటారు యావరేజ్గా. ఓకే, సో వెయిట్
రౌండ్ ఫిగరే చేస్తాం దీన్ని. హాఫ్ కేజీస్ 900 గ్రామ్స్ ఇట్లా చేయము.
చేయరు. ఓకే,
35 and 35 900 grams దగ్గర ముళ్ళు అటు ఇటు ఉండింది అనుకోండి, 35 తీసుకుంటాము, హాఫ్ కేజీ తీసుకోము.
35 తీసుకుంటారు, తీసుకోరు.
మ్యాక్సిమం తీసుకోరు ఎక్కడ అది, ఎవరన్నా కొంచెం ఉంటారు హాఫ్ కేజీ.
ఓకే, అదేలేండి మా.
మనం తెచ్చినాం ఇంతకుముందు 29 షీప్స్ మేల్ గోట్స్ తెస్తే హాఫ్ కేజీ కూడా తీసుకున్నాడు అతను.
ఓకే, ఓకే, అంటే ఇది వెయిట్ చేయడానికి ఇదైతే బెస్ట్ అంటారు. మామూలుగా అయితే కేజ్ గ్రౌండ్గా ఉండేది అయితే మాత్రం కాస్ట్లీ.
అది కాస్ట్లీ అని మనం పెట్టలేదు, మనకి ఇది 2000తో అయిపోతుంది కదా, 1500తో అయిపోయింది.
అదే అదే, ఇది సింపుల్ ఐడియా అండి, బాగుంది సింపుల్ ఐడియా. 2000 పడుతుంది, 1500తో వచ్చేసింది మీకు.
1500 1100 ఎంతో తెచ్చినాడు, నేను తెలియదు, మా నాన్న తీసుకున్నాడు ఇది.
ఇక్కడ ఆన్లైన్లో కొట్టారా లేకపోతే ఇక్కడ కడపలో కొన్నారా? Okay okay, right. So hanging the best.
హ్యాంగింగ్దే best అనేసి.
అవును, అర్థమవుతుంది.
ఈ మెష్, ఈ సింపుల్ మెష్ ఇది
మెష్ మొత్తం 15-20,000 అయిందన్న మెష్ మొత్తం షెడ్ మొత్తానికి.
మెష్. ఓకే.
అదే పాములందుకు లేకుండా
మరి హైట్ పెట్టారు ఇక్కడ నుంచి.
కొంచెం హైట్ అయింది. ఇది గోడ ఇంకా కొంచెం పెంచుంటే బాగుండేది హైట్, కానీ షెడ్ ఆరదులే అనేసి.
హైట్ అవునా? ఓకే, సరిపోదా? గాలి రాకుండా ఉంటుంది కాబట్టి. సో ఇది 3 ఫీట్ ఉంటుందా, 4 ఫీటా గోడ?
3.5 ఫీట్ ఉందన్న, 3.5 feet ఉంది, 3.5 ఫీట్ ఉంది.
3.5 feet. ఓకే, గ్రౌండ్ లెవెల్ వచ్చి 3.5 ఫీట్ పెట్టారు. దానిపైన ఈ విధంగా మెష్ అయితే వేశారు, దానిపైన రేకులు వేశారు.
ఎవరీ ఇయర్ షెడ్ ఇలాంటి షెడ్డే పెట్టుకొని గల్లు ఇసుకనే ఉంటుంది లేదా గ్రావెల్ కానీ ఎవరీ ఇయర్ కొంచెం మార్చుకుంటా పైన ఇట్లా గుంతలందుకు రిపేరింగ్ చేసుకుంటా ఉంటే బాగుంటుంది.
ఓకే.
వర్షాకాలానికి చేయాలి ఇదంతా రిపేరింగ్. ఇప్పుడు ఈ షీప్స్ అన్ని అయిపోతే కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఈ షెడ్ ఇక్కడ, అక్కడ ఒక షెడ్, బండలు ఇట్లా ఇది లోపల కొంచెం నీట్నెస్ గా చేసి పెడదాం.
చెప్పారు. ఓకే,
నేను డైలీ బ్లీచింగ్ అయితే చల్లుతాం, బ్లీచింగ్ సున్నం కలిపి డైలీ చల్లుతాం.
డైలీ బ్లీచింగ్. ఆహా, ఓకే.
ఇక్కడ షీప్ వచ్చింది అనుకో దీంట్లోకి పడుకునింది అనుకోండి చల్లేస్తాం.
ఎందుకు ఇది బ్లీచింగ్ వల్ల విషయం ఏంది?
బ్లీచింగ్ స్మెల్ రాదు. దొమ్మ రోగాలకి ఇలాంటి స్మెల్ వస్తే ఎవరికైనా రోగాలు ఎక్కువ కదా, దొమ్మకు డైరెక్ట్ దొమ్మకు కొట్టేస్తుంది.
వాసన రాదు. అదేనండి. ఓకే ఓకే.
సో అందుకని స్మెల్ రాకుండా ప్రికాషన్స్.
సో ఇది కూడా ఒక ప్రికాషనరీ మెథడ్. ఓకే.
అప్పుడప్పుడు బుటాక్స్ కొడతాము దోమలు ఈగలు రాకుండా.
ఓకే.
అప్పుడు రైనింగ్ సీజన్లో ఎక్కువ కొట్టేవాళ్ళము. 5 months అవుతుంది కొట్ల. షెడ్లో పడుకోవి, బయటే ఉంటాయి.
పడుకో, మ్యాక్సిమం బయటే ఉంటాయి కాబట్టి.
ఎండలకాలం అంతా వస్తున్నాయి. ఆఫ్టర్నూన్ ఇక్కడ 3 వరకు 12 10కి వస్తాయి పొద్దున్న, పడుకుంటాయి. మళ్ళీ 1 hour, మళ్ళీ వెళ్ళి తిని వస్తాయి, మళ్ళీ పడుకుంటాయి. అట్లా 3 వరకు 4 వరకు 4:30 వరకు పడుకుంటా ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఈ మధ్య కూల్గా ఉంటుంది క్లైమేట్, ఏం పడుకో, ఇంకా బయటకే ఇస్తున్నాం.
అదేలేండి.
15 days నుంచి బయటే పడుకుంటున్నాయి. ఈరోజు తొలాలి, క్లైమేట్ ఎండ ఎక్కువ ఉంది కాబట్టి.
ఓకే. అదే అదే. ఈ పవర్ సంబంధించిన ఇన్వర్టర్ కూడా తెచ్చారు కదా మీరు, అది ఎప్పుడు యూజ్ అవుతుంది మీకు?
ఏది పవరు మనకు ఇక్కడ ఏంటంటే ఓన్లీ డే టైంలో అక్కడ ఉంది కదా, డే టైంలోనే అక్కడ 3 పేజ్ వచ్చేది.
అది ఏముంటుంది ఇన్వర్టర్ కదా, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ట్రాన్స్ఫార్మర్ ఉంది అక్కడ. అవును, తిరగవు.
నైట్ అయితే తిరగవు ఫ్యాన్స్ కానీ ఏవి కూడా, ఓన్లీ లైట్ నార్మల్గా డిమ్గా వెలుగుతాయి అంతే లైట్స్.
ఓకే.
సో మనకు డేలో ఛార్జింగ్ ఎక్కుతుంది కదా, ఛార్జింగ్ ఎక్కుతుంది కదా.
అవును అవును.
నైట్ వచ్చేసి మనకు ఫ్యాన్ యూజ్ చేయాలి, ఫ్యాన్ యూజ్ చేస్తాం.
ఫ్యాన్ యూజ్ చేసుకోవచ్చు. ఓకే, మనం పడుకోవడానికి కానీ, షిప్స్కి ఫ్యాన్స్ కానీ, లైట్స్ కానీ, ఛార్జింగ్ పోర్ట్స్ కానీ.
ఫ్యాన్స్కి నైట్ ఇన్వర్టర్ ఏం చేస్తాం, ఒక 5-4 hours వస్తుంది అన్ని ఫ్యాన్లు ఆన్ చేస్తే.
ఓకే, అన్ని ఫ్యాన్లు ఆన్ చేస్తే సరిపోతుందండి. మన నైట్ 12 ఆన్ చేసుకున్నా 4 కంతా సరిపోతుంది, 4 వరకు వస్తుంది.
11కి 12కి మన ఫ్యాన్ అయితే ఎప్పుడు ఆన్లో ఉండాలి. అక్కడైతే దీనికి అటు ఇటు అయినా ఏం కాదు కొంచెము.
ఓకే.
ఈ కాలం అవసరం లేదు, రేపు నవంబరు అక్టోబరు ఆ టైంలో కావాలి కంపల్సరీ వీటికి.
చలికాలం.
ఈ టైంలో దోమలు ఏం రావు, ఇట్లా గాలి తగులుతుంటే పోతాయి దోమలు.
అవును,
ఇక్కడ ఇంకా పొలాలు ఎక్కువ పెట్టేసరికి తోటలకు మందులు కొడుతుంటే దోమలన్నీ ఇక్కడ వస్తాయి.
ఇంకా ఇక్కడ వస్తూ ఉంటాయి.
ఆ టైంలో కావాలి ఎక్కువ.
అవును.
రేపు జూన్ 15th June 20 నుంచి ఆ టైంలో పొలాలన్నీ ఇక్కడ ఓపెన్ అవుతాయి, ఆల్రెడీ పెట్టారు.
ఆహా, అవును అవును, స్టార్ట్ చేస్తున్నారు అప్పుడే. ఏం వేస్తూ ఉంటారు మీ సైడ్ ఎక్కువ ఇది పంటలలో?
ఇక్కడ పంటలు వచ్చేసి ఈ సీజన్లో ఫస్ట్ ఫిబ్రవరి మార్చి నుంచి మల్లెపూలు ఉంటాయి జూన్ వరకు.
ఆహా, ఓకే.
జూలై నుంచి జాజి పూలు ఉంటాయి.
ఆహా ఆహా, ఓకే
చేమంతి వేస్తారు, చేమంతి వేస్తారు. సంక్రాంతి వరకు చేమంతి పూలు ఉంటాయి, నవంబర్ నుంచి సంక్రాంతి వరకు కటింగ్ ఎక్కువ చేమంతే డిపెండ్, రైతులు ఎక్కువ డిపెండెన్సీ తోటల్లో చేమంతి, కూరగాయలు వంకాయ చెట్లు, కాకరకాయలు, చిక్కుడుకాయలు ఇలాంటి కూరగాయలు వేస్తుంటారు.
ఓకే. మొత్తం అయ్యే కొంచెం అంతే. అదే అదే. రైట్. ఓకే.